ఏపీ పీఏసీ చైర్మన్ గా జనసేన పార్టీ భీమవరం ఎమ్మెల్యే అయిన పులపర్తి రామాంజనేయులకి చైర్మన్ పదవి అనేది దక్కడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ ఎన్నిక ఏదైతే ఉందో ఈరోజు కొంతమంది నేతలు ఇటు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఇటు మెయిన్గా కూటమి తరపు నుంచి కూడా నామినేషన్లు వేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పన్నెండు మంది సభ్యుల్లో దాదాపుగా తొమ్మిది మంది సభ్యులైతే ఎమ్మెల్యేలు, ముగ్గురు సభ్యులైతే ఎమ్మెల్సీలు ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను ముందు ఈ నామినేషన్ ఎంపికకైతే కనీసం మినిమం బలం అనేది ఒక పార్టీ తరపున ఇరవై మంది సభ్యులైనా ఉండాలి అనేది ఒక ఎప్పటి నుంచి వస్తున్న రాజ్యాంగ పరంగా ఒక రూలు. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పదవికి ఖచ్చితంగా పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ చైర్మన్ పదవి అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. కానీ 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 ఆయనకి తగిన బలం అనేది లేకపోవడం వల్ల, ఇరవై మంది సభ్యుల బలం అనేది లేకపోవడం వల్ల ఆయనకైతే ఆ పదవి అనేది కూటమి ప్రభుత్వం ఇవ్వడానికైతే అంగీకరించలేదు. కేవలం పదకొండు మంది మాత్రమే జగన్ మెయిన్గా పదకొండు మంది ఎమ్మెల్యేలే బలం ఉండడంతో ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ చైర్మన్ పదవి ఏదైతే ఉందో అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇవ్వకపోవడం జరిగింది. కానీ ఇటు మెయిన్గా చూసుకుంటే కూటమి నేతల్లో మెయిన్గా చూసుకుంటే చైర్మన్ పదవి అనేది తొమ్మిది మందిలో ఒకరికి ఖచ్చితంగా చైర్మన్ పదవి అనేది కట్టబెట్టాలి కాబట్టి ఈ పదవి అనేది ఖచ్చితంగా జనసేనకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. జనసేనకి ఇచ్చిన ఆప్షన్లో మెయిన్గా pawan kalyan గారు అయితే జనసేన పార్టీ తరఫున భీమవరం ఎమ్మెల్యే అయిన పులపర్తి రామాంజనేయుల పేరును అయితే సూచించడం జరిగింది. ఈయన గతంలో కూడా సీనియర్ ఎమ్మెల్యే కింద భీమవరం నియోజకవర్గాన్ని పనిచేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కీలక పదవుల్లో ఈయన ఎక్కడా కూడా చోటు చేసుకోలేదు. కానీ ఈ నేపథ్యంలో pawan kalyan గారు పులపర్తి రామాంజనేయులు గుర్తించి ప్రత్యేకించి పిఎస్సి చైర్మన్ పదవి అనేది ఆయన కట్టబెట్టాలనేటట్టు సూచించడం జరిగింది.